హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో Noodles అండి. Noodles అంటే అందరికీ ఇష్టం కదా. మరి సరదాగా Noodles చేసుకోవాలనిపించినప్పుడు ఈజీగా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. Noodles చేయడానికి మనకు కావలసిన పదార్థాలు: ఉల్లిపాయ ఒకటి పెద్దది, అందుకు ఒకటే తీసుకున్నాను. క్యాప్సికమ్ చాలా పెద్దది అనమాట, అందుకు సగమే తీసుకున్నాను. అదంతా పట్టదు, సగం అయితే సరిపోతుంది. ఒక చిన్న క్యారెట్, చిన్న టమాటో, అలాగే ఒకటి పచ్చిమిర్చి, రెండైతే ఎగ్స్ తీసుకున్నాను నేను. ఇదిగో Noodles ప్యాకెట్లు చిన్నవన్నమాట, ఇవి రెండు తీసుకున్నాను. Noodles అయితే ఇప్పుడు బాయిల్ చేయాలి. ఇప్పుడు కూరగాయలు కట్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి వాటర్ పెట్టానండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనము ఇది కట్ చేసి అందులో ఉడకబెట్టాలన్నమాట. ఉడకబెట్టి ఆ నీళ్ళు వంపేసి తర్వాత ఎగ్స్ ఫ్రై చేసి కూరగాయలు ఇవన్నీ కలుపుతామన్నమాట, దాంట్లో మిక్స్ చేస్తాము. ఇది ఇలా కట్ చేశాక దీంట్లో మసాలా ప్యాకెట్ ఉంటుంది, ఇది తీసేయాలి. తర్వాత ఈ మసాలా వేస్తాము. అయితే ముందు వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇది వేద్దాం మనం. ఇది వాటర్ పెట్టాం కదండి, వాటర్ బాయిల్ అయ్యే లోపల మనము కూరగాయలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు చిన్న ముక్కలు తీసుకున్న, పెద్ద ఉల్లిపాయ కదండి, అందుకది చిన్న ముక్కలు కట్ చేశాను. క్యాప్సికము, అలాగే పచ్చిమిర్చి చిన్నగా తరిగాను. ఇది క్యారెట్ తురుముకోవాలన్నమాట. అంటే ముక్కలు గట్టిగా ఉంటాయి కదా తినడానికి, ఇలా తురుముకుంటే బాగుంటుంది. అలాగే ఇది టమాటో చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి ఈ విధంగా. వాటర్ ఇలా తిరగబడింది కదా, ఈ టైంలో మంట సిమ్ చేయాలి, చేతి మీద కావిరి రాకుండా. ఇప్పుడు ఆ Noodles ఇందులోకి వేద్దాం. ఈ మసాలా ప్యాకెట్ తీసేసి ఇవి జస్ట్ ఇలా అంటే చాలు, మరీ చిన్నగా వద్దు, అవి పెద్దగా వేలాడుతుంటేనే బాగుంటాయి కదా. అంతే. ఒకసారి గరిటతో కలిపేద్దాం. ఇది ఉడికేటప్పుడు చూసుకోవాలి, మరీ మెత్తగా ఉడికిపోకూడదు. ఒక 80% ఉడికితే చాలండి. మళ్ళీ ఆవిరి మీద వేడి మీద మెత్తగా అయిపోతాయి అన్నమాట ఇవి. అందుకని 80% ఉడికితే చాలు. ఇప్పుడైతే ఉడకనిద్దాం. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది అనమాట. మరి మెత్తగా ఉడికిపోకూడదు. మరలా మనం కూరగాయల్లో వేసి తిప్పుతాం కదా, ఆ వేడి సరిపోతుంది. ఇదిగో ఇలాగా ఒక 70-80% ఉడికితే చాలు. ఇప్పుడు మనం తీసేసి ఈ వాటరు వంపేద్దామండి. ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకుని ఉల్లిపాయలు అయ్యి ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఆయిల్ వేద్దామండి. ప్యాన్ పెట్టుకున్నాం కాబట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఇది హీట్ అయిన తర్వాత ముందుగా మనము ఎగ్స్ పగలగొట్టి ఇందులో వేసేసి ఫ్రై చేసి పక్కకి తీసేసిన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ వెజిటబుల్స్ అన్నీ ఫ్రై చేద్దాం. ముందుగా ఎగ్స్ ఫ్రై చేసేద్దాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఎగ్స్కి సరిపడా మనము కొంచెం సాల్ట్ వేద్దాం ఇందులో. ఇప్పుడు కొద్దిగా గుడ్లకు సరిపడా, అలాగే దీంట్లో మిరియాల పొడి వేద్దాం, బ్లాక్ పెప్పర్, అలాగే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేద్దాం. చిల్లీ ఫ్లేక్స్, కారం కాదు. దీంట్లో వీడు మసాలా ఇస్తాడు. ఈ మసాలా మనం కూరగాయలు ఫ్రై చేసినప్పుడు వేద్దాము. ఇది గుడ్లు మట్టుకే అనమాట. ఇవి కొంచెం ఫ్రై అయిపోతే మనం పక్కకి తీసేసి ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగా మనం ఫ్రై చేసుకున్న ఈ స్క్రంబుల్డ్ ఎగ్ పక్కకి తీసేద్దాం. పక్కకి తీసేసి ఇదే ప్యాన్లో మరలా కూరగాయలు ఫ్రై చేసుకోవచ్చు. ఇలా వేగితే సరిపోతుందండి, తీసేద్దాం పక్కకి. ఇప్పుడు ఎగ్ పక్కకి తీసేసాం కదండి, అదే ప్యాన్లో మరలా కొంచెం మనం ఆయిల్ వేసుకుందాము. ఇంకో గరిటె వేసాను. ముందుగా ఉల్లిపాయలు వేద్దామండి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగనిద్దాం. కొంచెం వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదా, క్యాప్సికమ్ వేద్దాం. అలాగే పచ్చిమిర్చి, అలాగే టమాటో కూడా. క్యారెట్ తురుముకున్నాం కాబట్టి అది తర్వాత వేయచ్చు. ఇవి కొంచెం కుక్ అయిన తర్వాత ఇవి కొంచెం మగ్గనిద్దాం కూరగాయలు. ఈ కూరగాయలు కొంచెం మగ్గాయి కదా, వాడు మసాలా ఇస్తాడు కాబట్టి అందులోనే సాల్ట్ ఉంటుంది, మనం ఇందులో సాల్ట్ వేయకూడదు. ఎగ్ చప్పగా లేకుండా ఉండడం కోసం నేను ఎగ్లో వేసాను. ఇప్పుడు అది కొంచెం మనకు సరిపోదు కాబట్టి వాడిచ్చిన మసాలా కొంచెం మిరియాల పొడి వేద్దాం, ఎక్కువ వద్దు తక్కువే. అలాగే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేద్దాం.
కొంచెం ఘాట్నెస్ పెంచుకోవడానికి, ఎందుకంటే మరీ చప్పగా ఉంటుంది, పిల్లలు తినేటట్టుగా అయితే సరిపోతుంది. కొంచెం పెద్దవాళ్ళు తినాలంటే కొంచెం చప్పగా ఉంటుంది కదా, అందుకే చిల్లీ ఫ్లేక్స్ వేసాను నేను. అలాగే ఇప్పుడు క్యారెట్ తురుము వేసేద్దాం. మీకు ఇష్టమైతే క్యాబేజీ కూడా వేసుకోవచ్చు. ఆ స్మెల్ మాకు నచ్చదని వేసుకోలేదు. ఆ క్యాబేజీ స్మెల్ ఇంట్లో వాళ్ళకి నచ్చదని నేను వేయలేదు. ఇప్పుడు మనం ఇవన్నీ ఫ్రై అయిపోయాయి కదా, ఈ మసాలా ప్యాకెట్ కట్ చేసి ఇందులో వేసేద్దాం. ఇంకా సాల్ట్ వేయొద్దు, గుర్తుపెట్టుకోండి, ఇందులో సాల్ట్ ఉంటుంది. ఇప్పుడు మంట సిమ్ చేయండి. ఇది మసాలా వేసాం కదా, ఇదంతా ఇలాగా మసాలా కలిపేసిన తర్వాత ఎగ్ ఇందులో వేసేయచ్చు. ఈ ఎగ్ అంతా మసాలాకి ఇలా పట్టేటట్టుగా కలిపి ఇప్పుడు మనము ఉడికించి ఉంచుకున్న ఈ Noodles వేసేయచ్చు. ఇప్పుడు కూరగాయలు ఇవన్నీ దీనికి బాగా పట్టేటట్టు కలపడమే. ఇదే విధంగా మనము చికెన్ Noodles కూడా చేసుకోవచ్చు. ఈ ఎగ్ ప్లేస్లో చికెన్ వేస్తాం, లేదంటే ఎగ్ వద్దనుకున్నా కూడా ఇలాగే ఉట్టి కూరగాయలు సేమ్ ఇలాగే చేసుకోవచ్చు. కొంతమంది సూప్ లాగా కాసుకుంటారు, అలాంటప్పుడు వాటర్లోనే ఇది బాయిల్ చేసేసి మసాలా ప్యాకెట్ అందులో వేసేస్తే అయిపోతుంది అనమాట. తింటూ తాగుతూ సూప్ లాగా దాన్ని ఆ రుచిని అలాగే ఎంజాయ్ చేస్తారు. ఇది మనం ఇలా పొడి పొడిలాడుతూ Noodles లాగా చేసుకున్నాం. సాధారణంగా అందరూ ఇలాగే ఇష్టపడతారు కదా Noodles అనగానే. ఒక నిమిషం ఇవన్నీ ఇలా కలిపేసిన తర్వాత మగ్గనిద్దామండి. ఈ మసాలా కూరగాయలు ఈ ఫ్లేవర్స్ అన్నీ దీనికి పట్టాలి కదా, అంతే. ఒక్క నిమిషం మగ్గనిచ్చిన తర్వాత మనం డిష్ అవుట్ చేసుకోవచ్చు. ఇలాగా ఒక్క నిమిషం మగ్గిన తర్వాత మనము ఆపేసి ప్లేట్లో పెట్టేసుకోవచ్చండి, డిష్ అవుట్ చేయొచ్చు. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. Noodles ఎప్పుడు కూడా మెత్తగా చిమిడిపోకూడదు. మనం బాయిల్ చేసినప్పుడు చూసుకోవాలి, ఉడకబెట్టినప్పుడు ఈ విధంగా పొడి పొడిలాడాలి. ఇప్పుడు మనము డిష్ అవుట్ చేద్దామండి. వేడివేడిగా మన Noodles అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనము ప్లేట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా పొడి పొడిలాడుతూ రావాలండి. ఇలా పొడి పొడిలాడుతూ వస్తే తినడానికి బాగుంటుందన్నమాట. అది మనము ఉడికేటప్పుడే చూసుకోవాలి. తర్వాత మనకు నచ్చిన కూరగాయలు మనం వేసుకోవచ్చు.
ఇలా ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత మనం మరలా కొంచెం ఇలాగా పైనుండి క్యారెట్ తురిమేద్దాం. అలాగే పైనుండి కొద్దిగా పచ్చి ఉల్లిపాయలు వేద్దాం కొంచెం. అలాగే పైనుండి మరలా క్యాప్సికమ్ చిన్న ముక్కలు, తర్వాత కొత్తిమీర. కొత్తిమీర ఉంటేనే దీనికి టేస్ట్ బాగుంటుంది. అలాగా మనకు నచ్చిన కూరగాయలతో మనము డెకరేట్ చేసేసుకోవచ్చు. తర్వాత కావాలంటే మీరు ఇంకా ఇలా కూరగాయలు పెట్టుకుని కూడా తినేయచ్చు అనమాట. అంతే, ఎంతో చక్కటి రుచితో పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే మరి Noodles రెడీ అయిపోయింది. అలా బయట మనం బయట కొనుక్కోకుండా ఇంట్లో ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ని ఎంజాయ్ చేస్తాం కదండి, కొంచెం హెల్తీగా. Okay, thank you for watching.